యాక్ట్రెస్ శ్రీదేవి నచ్చని వారంటూ ఉంటారా? ఆమె మనతో ఇప్పుడు లేకపోయినా ఆమెకున్న క్రేజ్ వేరు. ఆమె అంటే పడిచచ్చిపోయే వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. అందాల రాశిగా మంచి గుర్తింపు తెచ్చుకున్న శ్రీదేవి గారు బోనీ కపూర్ని ప్రేమించి వివాహం చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక వారికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఇప్పటికే పెద్దమ్మాయి జాన్వీ కపూర్ హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చారు. ఇప్పటికే తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలోకి ఎన్టీఆర్ సరసన మొదటి మూవీలో నటించి అలరించిందని చెప్పాలి. అయితే బోనీ కపూర్కి శ్రీదేవి గారితో వివాహం జరగకముందే మరొక వివాహం జరిగింది. ఆమె మొదటి భార్యతో ఆయనకు ఇద్దరు పిల్లలున్నారు. అబ్బాయి పేరు అర్జున్ కపూర్, అమ్మాయి పేరు అన్షులా కపూర్. అర్జున్ కపూర్ బాలీవుడ్లో హీరో కమ్ ప్రొడ్యూసర్. ఇక అన్షులా కపూర్ ఇన్ఫ్లుయెన్సర్గా మంచి గుర్తింపు తెచ్చుకొని ట్రైటర్ అనే అమెజాన్ అనే వెబ్ సిరీస్లో నటించబోతున్న విషయం కూడా మనందరికీ తెలుసు. ఈ వెబ్ సిరీస్తో మంచు లక్ష్మి కూడా తన ఫస్ట్ బాలీవుడ్ డెబ్యూట్ చేయబోతున్నారు. అయితే త్వరలోనే అన్షులా కపూర్ పెళ్లిపీటలెక్కబోతున్నట్టు, కపూర్ ఇంట పెళ్లి బాజాలు మోగబోతున్నట్టుగా తెలుస్తోంది. అన్షులా కపూర్ గత కొన్ని సంవత్సరాలుగా రోహన్ తక్కర్ అనే బిజినెస్ మ్యాన్తో రిలేషన్షిప్లో ఉన్నట్టు, ఆయన రీసెంట్గా ఎంగేజ్మెంట్ రింగ్తో ప్రపోజ్ చేసినట్టుగా తెలుస్తోంది. అన్షులా కపూర్ తన ఫియాన్సీ రోహన్ తక్కర్తో తమ ప్రపోజల్కి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. ప్రతి ఒక్కరూ వీరికి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. జాన్వీ కపూర్, అర్జున్ కపూర్ ఇలా ప్రతి ఒక్కరూ ఆమెకు స్మైల్ ఇమోజీస్తో కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. మరి ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసేయండి.